మొత్తానికి Pallavi Prashant కెప్టెన్ బ్యాచ్ అయితే బిగ్ బాస్ తిరిగి ఇచ్చారు. నైటీ నైట్కి నాగార్జున గారైతే వీడియో ద్వారా బ్యాచ్ని అయితే ప్ర పల్లవి ప్రశాంత్కి అయితే ఇప్పించేశారు. Pallavi Prashant ఫ్యాన్స్ అయితే ఒకటే మెసేజ్లు పెట్టడం వల్ల అనవసరంగా బ్యాచ్ని లాగేసుకున్నారు, ఇది అన్యాయం అనేసి ఫ్యాన్స్ అంతా గోల చేయడం వల్ల ప్రశాంత్కి అయితే బ్యాచ్ తిరిగి ఇచ్చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇంట్లో వాళ్ళు కూడా పల్లవి ప్రశాంత్కి నెగిటివ్గానైతే చేయలేపలేరు, చాలామంది పాజిటివ్గానే చేయలేపారు. ఇంటి సభ్యులు కూడా మంచి కెప్టెన్ అనేసి చేయలేపారు. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని బిగ్ బాస్ అయితే కెప్టెన్ కెప్టెన్సీ బ్యాచ్ అయితే తిరిగి ఇవ్వడం జరిగింది. బిగ్ బాస్ అయితే అది వెనక్కి తీసుకోరా తీసుకోవడానికి కారణము బిగ్ Pallavi Prashant కెప్టెన్ అంటే ఏంటో తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో బిగ్ బాస్ అయితే కెప్టెన్ బ్యాన్ వెనక్కి తీసుకున్నారు. కానీ మళ్ళీ తిరిగి ఇచ్చేశారు. ఇప్పుడైతే Pallavi Prashant తన కెప్టెన్సీని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఎవరైనా సరే మాట వినకపోతే తాట తీస్తా అన్నట్టుగా నిర్ నిర్వర్తిస్తున్నారు. Pallavi Prashant తన చెట్టు దగ్గరికి వెళ్ళి కెప్టెన్ బ్యాండ్ అక్కడ పెట్టి చాలా ఎమోషనల్ అవుతారు. మళ్ళీ నా కెప్టెన్ బ్యాండ్ నాకు తిరిగి వచ్చింది Shivaji అన్న అంటూ Shivaji అన్నకు చెప్తూ ఉంటాడు. Shivaji గారైతే నేను చెప్పాను కదరా కష్టం వృధా అవ్వదనేసి మళ్ళీ నీ కెప్టెన్ బ్రాండ్ నీకే వచ్చి చాలా సంతోషంగా ఉందిరా, ఇప్పటికైనా నీ కెప్టెన్సీని సక్రమంగా నిర్వర్తించు, ఎవరైనా మాట వినకపోతే చాలా గట్టిగానే చెప్పు అనేసి Shivaji గారైతే పల్లవి ప్రశాంత్కి అయితే చెప్తారు. ఇక కొత్తగా వచ్చిన పోటుగాళ్ళ టీం అయితే పల్లవి ప్రశాంత్ని బయట చూసి వచ్చారు కాబట్టి తన ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా తెలుసు కాబట్టి ఇంట్లో వాళ్ళకు కూడా కొద్దిగా హింట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరు ప్రస్తుతానికి Pallavi Prashant బాగానే ఉంటున్నారు. కానీ గౌతమ్కి మాత్రం ఇంకా అర్థం అవ్వలేదు అనుకుంటున్నాను. అమర్దీప్ అయితే మారిపోయారు ప్రశాంత్ విషయంలో. బయట Pallavi Prashant ఫాలోయింగ్ చూసి నయని పావని కూడా పల్లవి ప్రశాంత్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలంటే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.